నెల్లూరు జిల్లా సంగం మండలంలో పారిశుద్ధ్యం పడకేసింది. స్థానిక వెంకయ్య స్వామి ఆలయ సమీపంలో ఉన్నటువంటి ప్రధాన రహదారిపైన చెత్త కుప్పలు పేరుకుపోవడంతో ప్రయాణికులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరైనటువంటి డస్ట్బిన్లు లేకపోవడంతో వ్యర్థాలన్నీ రోడ్లపైనే వేస్తుండడంతో దోమలు, పందులకు అది ఆవాసంగా మారుతుంది. ఫలితంగా గ్రామస్తులు విష జ్వరాల బారిన పడుతున్నారు. అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం లేదని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి పారిశుద్ధ్య పనులు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, ఈరోజు సంఘంలో పంచాయతీ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఇక్కడ ఈ వెంకయ్య స్వామి గుడి ప్రాంతంలో కళ్ళ కట్టొచ్చినట్లుగా కనిపించే పరిస్థితి. అదే కాకుండా ఇక్కడ ఉండే విష జ్వరాలు ఏ ఏ ఏరియాలో ఏ ఇంట్లో ఎంతమందికి జ్వరాలు ఉన్నాయి అనేది లెక్కగాని తీస్తే ప్రతి ఇంట్లో ఒకరు లేక ఇద్దరికి విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్లు అటాక్ అయ్యి అందరూ ఆసుపత్రి పాలైపోయి వాళ్ళు పండగలు కూడా జరుపుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ పంచాయతీ ఇంత జరుగుతున్నా కూడా దీన్ని చూస్తా అనేక సార్లు ఫిర్యాదు చేసి, అనేక సార్లు ఫిర్యాదు చేసి, అనేక సార్లు ఎంపీడీఓ గారికి కానీ సెక్రటరీకి కానీ ఫిర్యాదు చేసి ఇక్కడ ఉండే చెత్తని క్లియర్ చేపిమని చెప్పి పలుమార్లు చెప్పడం జరిగింది. అసలు ఈ పంచాయతీలో సిబ్బంది పనిచేస్తున్నారు, పంచాయతీకి పనిచేస్తున్నారా, బయట ఎవరి కోసమైనా పనిచేస్తున్నారా, ఇక్కడ ఉండే వాహనాలు పంచాయతీ చెత్త కోసం పనిచేస్తున్నాయా, ఇంకా దేనికోసమైనా పనిచేస్తున్నాయా అని చెప్పి ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి ఈ ప్రధాన రహదారిలోనే ఈ విధంగా చెత్త చెదారం పందులు ఉంటే ఇంకా మారుమూల గొంతుల్లో ఇంకే విధంగా ఉంటాయో, వర్షపు నీరు ఏ విధంగా నిలబడిపోయి దోమలు తయారవుతున్నాయో, వీటన్నిటి మీద ఉన్నతాధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ పంచాయతీని స్వచ్ఛ సంఘంగా తీర్చిదిద్దాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ అధికారులకు విన్నవించుకుంటూ ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఎక్కడికక్కడ మన చుట్టూ ఉండే పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా లేదా చూసుకొని వాటికి తగ్గట్టుగా మనం ఆ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా.
మాకు ఈ పందులు బాగా ఎక్కువ పందులు ఎక్కువ ఉన్నాయి. అది కూడా ఈ రోడ్డు మీద చెత్త వేసేస్తున్నారు. దాన్ని కూడా మేము ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దాన్ని కూడా మీరు నిర్మించాలని ఆశపడుతున్నాం. కానీ అందరికీ విష జ్వరాలు అన్నీ వస్తున్నాయి. దోమలు నిలువ అన్నీ మొత్తం ఏదో డెంగ్యూ నిరువ అన్నీ వస్తున్నాయి సార్. దాన్ని ఒక మార్కు నిర్మించి ముఖ్యంగా మాకు పందులు నిర్మించాలి సార్. ఎవరైనా పందులు కాల్పు కానీ వస్తే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు వాళ్ళకి, పందులు వాళ్ళకి. వాళ్ళేమో ఆ రోజు కట్టుకుంటున్నారు.